పవిత్రమైన తిరుపతిలో ఇప్పుడు కల్తీ నెయ్యితోటి చాలా దుమారం రేగుతుంది. తిరుమల తిరుపతి దేవస్థానంలో స్వామివారికి ఇచ్చేటువంటి లడ్డు ప్రసాదం విషయంలో చాలా పెద్ద ఎత్తున అపచారం జరిగింది. దానికి సంబంధించినటువంటి విషయాలు ఇప్పుడు అనేకం వెలుగులోకి వస్తున్నాయి. పవిత్రమైన గోవు నెయ్యిని కల్తీ చేయడం, మనకు జీవితాన్ని ఇచ్చే స్వామివారికి అపచారం జరగడం చాలా విచారమైనటువంటి విషయం. ఇవన్నీ చూసి కూడా పాపం చేశామా అని మనకు అనిపిస్తుంది. తిరుమలలో జరిగే అనేక తప్పులను అనేక సార్లు కూడాను రమణ దీక్షితులు అధికారుల దృష్టికి తీసుకువెళ్ళినా కూడా ఏమాత్రము ఫలితాలు దొరకలేదనే విషయము ఇప్పుడు క్రమంగా బయటికి వస్తుంది. ఇక చూస్తే ప్రసాదాల నాణ్యత సరిగ్గా లేకపోవటం, ముందుగా ఉన్నటువంటి క్వాలిటీలో తేడా కనిపించడం, సరైన ఆగమ ఉత్తమ కాల కాలాల్లో కూడాను నైవేద్యాన్ని సమర్పించకపోవడం, ఇక లడ్డు పరిమాణాల్లో చాలా తేడాలు ఉండడం, ఇవన్నీ చాలా రకాలుగా ఇబ్బంది కలిగించేటిగా ఉండటం జరిగింది. ఇదంతా గత కొంతకాలంగా నిత్యకృతం జరుగుతూ ఉంది. ఇక ఒంటరి పోరాటంతో న్యాయం కోసం పరితపించిన ఫలితం ఏమాత్రం జరగలేదని చెప్పేసి ఒకవైపు రమణ దీక్షితులు ఆవేదన చెందుతుంటే, ఐదేళ్లలో ఇలాంటి కార్యక్రమము నిరభ్యంతరంగా మహాపాపం జరిగిపోయిందని అంటున్నారు యావత్ భక్తజనం. ఈ విషయం మీద భక్తజనం యావత్ ప్రపంచంలోని భక్త జనకోటి కూడాను అనేక మార్లుగా ఈ ప్ర ఇక్కడ జరుగుతున్నటువంటి విషయం మీద చాలా ఆందోళనకి గురవుతున్నటువంటి విషయం. ల్యాబ్ రిపోర్ట్స్ చూసి చాలామంది ఒళ్ళు గగుర్పొచ్చే విషయాలు బయటపడటం, ఇక ఫిష్ ఆయిల్ జంతువుల యొక్క కొవ్వు పదార్థాలు కలిసినట్టుగా రావటం, పరిశుద్ధమైనటువంటి ఆవు నెయ్యితో తయారు చేయవలసినటువంటి దాంట్లో ఇలాంటివన్నీ కొవ్వు పదార్థాలు ఉండటం చాలా బాధాకరమైనటువంటి విషయం. ఒకవైపు ఇప్పటి ప్రభుత్వం తిరుమలని ప్రక్షాళన చేస్తామని చెప్తూనే అనేక చర్యలు తీసుకుంటూనే ఈ విషయం ఇప్పట్లో బయటపడడం చాలా ఆందోళనకు గురి చేస్తుంది. ఇక నందిని వారి నుండి శుద్ధమైన ఆవును కొనుగోలు చేయడానికి స్వామివారికి అర్పించేందుకు ఈ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇక స్వామి మీ స్వామివారి మీద భక్తితోటి సేవ చేసుకునే వారికి చక్కని అవకాశం కల్పించాలంటూ ఈ సందర్భంగానే రమణ దీక్షితులు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. ఇక కోట్లాది మంది ప్రజల యొక్క విశ్వాసాలని, నమ్మకాలని, భక్తిని దెబ్బతీసే వారి మీద కఠిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. సనాతన ధర్మంలో అత్యంత మహాప్రసాదంగా స్వీకరించే తిరుమల స్వామివారి లడ్డును కల్తీ చేసి మహా అపచారం చేశారు. అయితే ఈ విషయం మీద రంగరాజన్ పవన్ కళ్యాణ్ యొక్క కృషిని కొనియాడుతున్నారు. ఇలాంటి ఇలాంటి నేరస్తులను మహా అపచారం చేసేవారిని ఎటువంటి క్షణంలోనైనా వారిని ఉపేక్షించాల్సిన అవసరం లేదని చెప్పేసి అంటున్నారు. ఇక జాతీయ ధార్మిక పరిషత్ను ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేయాల్సినటువంటి ఈ సందర్భంగా ఉందని చెప్పేసి ఆయన అంటున్నారు. అన్ని మతస్థులకు జీడిపప్పు కాంట్రాక్ట్ ఇచ్చి భ్రష్టు పట్టించారని రాధా మనోహర్ ఆవేదనతోటి చెప్తున్నారు. ఇక రాజకీయాలకు తావు లేకుండా నిర్వహించాల్సినటువంటి దాన్ని పెద్ద అపరాధం చేశారని రాధా మనోహర్ ఆవేదనతో మండిపడుతున్నారు. ఇలాంటి సందర్భంలో శ్రీవారి ప్రసాదంలో ఇష్టం వచ్చిన పదార్థాలు వాడటం, సీఎం చంద్రబాబు తిరుమల లడ్డులో నాసిరకం నెయ్యి వాడారని, హిందువుల యొక్క మనోభావాలను దెబ్బతీశారని, ఇది ఎట్టి పరిస్థితులను క్షమించరాని నేరం అని చెప్పేసి వారెవ్వరిని వదిలేది లేదని చెప్పేసి చంద్రబాబు అంటున్న మాటలు. ఇక చంద్రబాబు డైవర్షన్ పాలిటిక్స్ అని చెప్పేసి మాజీ సీఎం జగన్ అంటున్నారు. చేసిన తప్పును ఒప్పుకోలేక తప్పించుకునే ప్రయత్నం చేస్తున్న జగన్ ఇప్పుడు రాజకీయంగా ఈ విషయాన్ని వాడుకుండడం ఏమాత్రం సబబు కాదని చెప్పేసి వారంతా అంటున్నారు. ఇక జగన్ చేస్తున్నటువంటి నిర్వాకం మీద యావత్తు భక్తజన కోటి ఆగ్రహ ఆవేశాలతోటి ఉన్నారు. ఇక వంద రోజుల పాలన వైఫల్యాల నుంచి దృష్టి మరల్చేందుకే తిరుమల నెయ్యి కల్తీ జరిగిందని ఓ కట్టుకథ అని చెప్పేసి జగన్ ఆడుతున్నటువంటి నాటకంలోని ఓ మాటలను ఇట్లా సుడిగాలిలా వదిలేశారు. ఇక ఇంకేముంది, తిరుమల తిరుపతి దేవస్థానం నెయ్యి కొనుగోలుకు మార్చి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగున టెండర్ వేసినట్టుగా పేర్కొంది. ఇందులో మే ఎనిమిదిన టెండర్ ఖరారైతే ఆ తర్వాత తమిళనాడుకు చెందిన ఏఆర్ డైరీకి ఈ ఆర్డర్ వచ్చింది. ఎందుకంటే ఈ కంపెనీ స్వచ్ఛమైన ఆవు నెయ్యి కిలో ధర మూడు వందల పంతొమ్మిదిగా పేర్కొంది. టీటీడీ ప్రకారం ఈ సంస్థ జూలై ఆరు జూలై పన్నెండు మధ్య నాలుగు ట్యాంకర్లను పంపింది. జూలై పదిహేను నుంచి జూలై ఆగస్టు ఆరవ తేదీ వరకు ఈ సంస్థ ఆరు ట్యాంకర్లను పంపింది. ఇందులో ఒక ట్యాంకర్లో పదిహేను వేల లీటర్ల నెయ్యి సరఫరా చేశారు. జూలై ఆరున పంపిన రెండు ట్యాంకర్ల నమూనాలు జూలై పన్నెండున ట్యాంకర్ల నమూనాల్లో చాలా డిఫరెన్స్ వచ్చినట్టుగా అది గుర్తించారు. ఇక గుజరాత్లోని నేషనల్ డైరీ ల్యాబ్ టెస్ట్కి పంపిస్తే మిగిలిన ట్యాంకర్లన్నింటినీ అప్పటికప్పుడే నిషేధించారు కూడా. అయితే ప్రస్తుతం తిరుపతి దేవస్థానంలో లడ్డూల తయారీకి కొనుగోలు చేస్తున్న ఆవు నెయ్యి ధర litre four hundred and seventy ఎయిట్గా ఉంది. కర్ణాటక మిల్క్ ఫెడరేషనే ఇస్తుంది ఇప్పుడు. అయితే వాస్తవానికి రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో ప్రభుత్వ డైరీ కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ మూడు వందల ఇరవై రూపాయలకే నెయ్యి సరఫరా చేయడానికి నిరాకరించింది. దీంతో నెయ్యి సరఫరా కాంట్రాక్టును ఐదు ప్రైవేటు కంపెనీలకు ఇవ్వడం జరిగింది. అయితే ఈ ఐదు కంపెనీల్లో ఒకటైన తమిళనాడుకు చెందిన ఏఆర్ డైరీ అగ్రో ఫుడ్స్ అనే సంస్థ లీటర్ నెయ్యికి మూడు వందల ఇరవై అందించేందుకు టెండర్ను ఖరారు చేసింది. ఆ తర్వాత అతని టెండర్ను ఆమోదించింది కూడా.
మార్చి పన్నెండున టెండర్ సమర్పించింది. దీంతో పాటు మే ఎనిమిదిన టెండర్ జారీ చేస్తే మే ఫిఫ్టీన్త్న సరఫరా ఆర్డర్ ఇచ్చారు. ఇక ఇరవై రోజుల తర్వాత నెయ్యి సరఫరా ప్రారంభమైంది. ఈ ఏఆర్ కంపెనీ చేసిన మొత్తం పది ట్యాంకర్ల నెయ్యిని సరఫరా చేసింది. వీటిలో ఆరు ట్యాంకర్లను ఉపయోగించారు. ఇలాంటి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ మారిన తర్వాత లడ్డూల రుచి నాణ్యత తగ్గిపోయిందనేది ఫిర్యాదు వచ్చింది. ఇప్పుడు దీంట్లో మరింత లోతుగా విషయాన్ని ఆరాధిస్తే అసలు విషయం బయటికి తెలిసిపోయింది. తీగలాగితే డొంకంత కదిలినట్టుగా ఒక్కొక్క విషయము ఇప్పుడు బయటికి వస్తున్నాయి. మొత్తం మీద తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డు ప్రసాదంలో జరిగిన అవకతవకలు, కల్తీ విషయం మీద ఇప్పుడు యావత్తు ప్రజానీకం చాలా గుర్రుగా ఉంది. మొత్తం మీద ఈ కార్యక్రమానికి ఇలాంటి కల్తీకి పాల్పడినటువంటి వారిని ఎటువంటి పరిస్థితుల్లోనూ ఉపేక్షించవద్దని చెప్పేసి యావత్తు భక్తజన కోటి కోరుతున్నటువంటి విషయం.
ఓం నమో వెంకటేశాయ. తిరుమల అంటేనే లడ్డు, లడ్డు అంటేనే తిరుమల. మనం ఎవరికైనా మనం తిరుమల వెళ్ళినాం అనగానే మనల్ని అడిగే మొట్టమొదటి ప్రశ్న ఏదైనా ఉందంటే, నా కోసం లడ్డు తెచ్చావా అంటే లడ్డుకి అన్ అలాంటి ప్రాధాన్యత ఉంది. అంతటి ప్రాధాన్యత ఉన్న లడ్డూలో కూడా కల్తీ జరిగిందంటే నిజంగా సిగ్గుచేటు, శోచనీయం, భక్తుల మనోభావాలను దెబ్బతీయడం. ఇలాంటి చర్యలకు ఎవరు పాల్పడినా సరే వాళ్ళని కఠినంగా శిక్షించాలి. దీంట్లో ఎవరిని ఉపేక్షించలేదు. మీరు ఉపేక్షించినా ఆ వెంకటేశ్వర స్వామి మాత్రం అస్సలు ఉపేక్షించాడు. హిందువుల మనోభావాలు దెబ్బతీసిన ప్రతి ఒక్కరిని కూడా ఆ ఇలాంటి పనులు చేసిన ప్రతి ఒక్కరు కూడా శిక్షకు అర్హులే. ఇంకా ముందు వాళ్ళు ఎవ్వరు కూడా ఇలాంటి పనులు చేయకుండా కఠినంగా శిక్షించాలని ఒక శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తునిగా నా నేను కోరుకుంటున్నాను. దీని మీద ఈ దీని మీద మాత్రం ఉద్యమం చేస్తాం తప్పకుండా, ఎవరిని ఉపేక్షించలేదు. ఓం నమో వెంకటేశాయ.